చూడగానే ఎత్తుకొని ముద్దాడి చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వాలనిపించే నాలుగేళ్ళ ముద్దుల చిన్నారి రిషిక తన వివాహేతర సంబంధాన్ని అడ్డుగా ఉందని లేపేయడంతో పథకం వేశాడు ఆటో డ్రైవర్ కరుణాకర్. కానీ అదృష్టవశాత్తు రిషిక ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడమే కాదు, కరుణాకర్ కటకటాల పాలయ్యాడు. సంజామల మండలం పేరు సోమాల గ్రామానికి చెందిన కరుణాకర్ ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నంద్యాల పట్టణంలోని డిఎన్ఎల్పురం ప్రాంతంలోని ఒక ఒంటరి మహిళతో సహజీవనం చేస్తున్నాడు. ఈ మహిళకు నాలుగేళ్ళ రిషిక ఉంది. తమ వివాహేతర సంబంధానికి రిషిక అడ్డుగా ఉందని భావించి ఆమెను అంతమొందించడానికి పథకం వేశాడు కరుణాకర్. తల్లి ఎదుటనే రిషికను కాళ్ళు చేతులతో కొట్టాడు. తర్వాత సెల్ ఫోన్ ఛార్జర్తో ఒంటిపై చారలు పడేలా కొట్టాడు. సిగరెట్ కాల్చాడు. వేధింపులు భరించలేక చిన్నారి బోర్న ఏడ్చింది. రిషిక ఏడుపులు విని చుట్టుపక్కల వారు అంగన్వాడీ కార్యకర్తలకు సమాచారాన్ని అందించారు. దీనిపై శిశు సంక్షేమ విభాగం సిబ్బంది తీవ్రంగా స్పందించారు. జిల్లా కౌన్సిలర్ సునీల్ కుమార్ 2 టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి రిషికను విడిపించి నంద్యాల జీజీహెచ్ చికిత్స చేయించి హోంకు తరలించారు. కరుణాకర్పై హత్యాయత్నం కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ రిమాండ్కు ఆదేశించారు. ఈ మేరకు అతన్ని స్పెషల్ జైలుకు పోలీసులు తరలించారు.
డిస్ట్రిక్ట్ డిసిపియు డిస్ట్రిక్ట్ కౌన్సిలర్ ద్వారా ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నాము. కంప్లైంట్ సారాంశం ఏమని చెప్తే, రిషిక అనే పాప 4 ఇయర్స్. ఈ పాపను వాళ్ళ మదర్ విడో, వాళ్ళ మదర్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న కరుణాకర్ అలియాస్ కర్ణ అనే అతను ఈ పాపను వైర్ తీసుకొని బాగా కొట్టడము, సిగరెట్తో కాల్చడము ఇట్లాంటి పనులు చేశాడు. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి పాపను హాస్పిటల్ పంపించడం జరిగింది. తర్వాత ఇతని మీద హత్యాయత్నం కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.